త్వరలో ఈ సమస్యకు పరిష్కార మార్గం తప్పకుండా చూస్తా అన్నాడు. కాబట్టి అంతకంటే ముఖ్యంగా మన ఆవేదన ఏందో, మన సంకల్ప బలం ఏందో, 30 సంవత్సరాలు మన పోరాట స్ఫూర్తి ఏందో స్పష్టంగా చూశాడు. కనుక ఆయన మీదనే నమ్మకం పెట్టుకొని, ఆయనే సమస్య పరిష్కరిస్తాడనే నమ్మకం పెట్టుకొని మనం తిరుగు ప్రయాణం కావాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఏ 3 దశాబ్దాల స్వప్నంలో ఎంతమంది మన బిడ్డలు నేల కొరిగిండ్రో, ఎంతమంది మన తమ్ములు చెల్లెలు అమరులైనరో వాళ్ళందరికీ ఒకసారి జోహార్ చెప్పుకొని మనం ప్రయాణం అవుదాం. జోహార్ మాదిగ మృత వీరులారా, జోహార్ మాదిగ మృత వీరులకు, జోహార్ మాదిగ మృత వీరులకు, జోహార్ మాదిగ మృత వీరులకు. నా ప్రజలారా, ఒక్కటి మాత్రం ముందు మాట ఇచ్చాం. అన్న గనుక ఈ దేశానికి పెద్దన్న ప్రధానమంత్రి ఒక జాతికి అండగా నిలబడడానికి వచ్చేయండు. మన భావోద్రేకాన్ని, మన భావాన్ని, మన ఆవేదనను కూడా చూశాడు. ఆయన కూడా భావేదనకు గురయ్యాడు. మనకు న్యాయం చేస్తాడని నమ్మకం మాత్రం కలిగి ఉండాలి. ఆ కలిగి ఉండడానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఖచ్చితంగా మీరందరూ తెలుసు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చి ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి. కానీ గౌరవ narendra modi గారు ఏది తలుచుకుంటే అది అమలు జరుగుతుంది. ఆ విషయం మనం మర్చిపోకుండా ఖచ్చితంగా ఇది వర్గీకరణ కూడా మనకు అన్యాయం జరిగిన దాన్ని సరిదిద్దాన్ని కూడా ఆయన మనకు అండ ఉంటాడు, మనకు చేసి పెడతాడని నమ్మకంతో తిరుగు ప్రయాణం అవుదాం. ఆ విధంగా నమ్మకం పెట్టుకున్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా నేను సవినంగా విజ్ఞప్తి చేస్తూ, నమ్మకమే పెట్టుకుందాం. దేశ ప్రధానమంత్రి గారే మనకు అండగా నిలబడ్డాడు. దేశ ప్రధానమంత్రి గారే మనకు న్యాయం చేస్తా అన్నాడు. దేశ ప్రధానమంత్రి గారు వాస్తవాలు చూశాడు. కాబట్టి దేశ ప్రధానమంత్రి గారు narendra modi గారి మీద మన విశ్వాసం, నమ్మకం కనుక ఆ నమ్మకం పెట్టుకొని తిరుగు ప్రయాణం అవుదాం. భవిష్యత్తు కార్యాచరణ కూడా రేపే రూపొందించుకుంటాం అనేసి కూడా మర్చిపోదాం సార్ నేను కోరుకుంటూ మళ్ళీ చెప్తున్నాను, మరో ప్రభుత్వం వస్తే మనకు మోసం జరుగుతుంది, మరో ప్రభుత్వం వస్తే మనకు దగా జరుగుతుంది. ఎందుకంటే మరో పార్టీలో మాల సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువ, మరో పార్టీలో మాలలకు సంబంధించిన ఆధిపత్యం ఎక్కువ. అది మన అందరూ తెలుసు. బీఆర్ఎస్ లో మంత్రులు మాలలే, కాంగ్రెస్ లో పెద్ద అధ్యక్షుడు కూడా మాలే. మళ్ళా వాళ్ళకి కనుక అవకాశం వస్తే మనకు ఉండని పోతుంది తప్ప మనకు వచ్చేది ఏం లేదు. కనుక తప్పకుండా narendra modi గారి మీద నమ్మకంతో తిరుగు ప్రయాణం అవుదాం. మళ్ళా చెప్తున్నా, narendra modi గారిని నమ్మకం పెట్టుకొని తిరుగు ప్రయాణం అవుదాం. ఖచ్చితంగా చేస్తాడని నమ్మకంతో తిరుగు ప్రయాణం అవుదాం అనేసి కూడా మర్చిపోదాం సార్ నేను కోరుకుంటూ, ఒక్కసారి అదే నమ్మకాన్ని మరొకసారి రెండు చేతులు జోడించి పైకి లేపాల్సిందిగా నేను సవినయంగా కోరుకుంటూ ఇక్కడి నుంచి బయలుదేరదాం. ధన్యవాదాలు. సభను
అన్న ఒక్క విషయం అన్న, మందకృష్ణ తన గొప్పతనం చెప్పుకోలేడు. ఇక్కడ మందకృష్ణ చెప్తే మనందరం వింటున్నాం, మనందరి నాయకుడు ఆగన్న, మందకృష్ణ మనందరి నాయకుడు, అవునా కాదా? అవునా కాదా? మందకృష్ణ చెప్తే ఏ చెప్తే మనం చేస్తున్నాం 30 సంవత్సరాలుగా, అవునా కాదా? ఇప్పుడు దేశ ప్రధాని narendra modi గారే, నేను ప్రధానమంత్రి కాదు, ఇప్పుడు నేను మందకృష్ణ గారి నేతృత్వంలో పనిచేయడానికి వచ్చినా అని చెప్పి మనందరి ముందు ప్రకటించాడు. ఇటువంటి పరిస్థితుల్లో నాయకుడు చెప్తే కార్యకర్తలు వింటాం, అవునా కదా? మన సమస్య పరిష్కారం కోసం వాళ్ళ మందకృష్ణ చెప్తే కార్యకర్తగా తప్పకుండా సమస్యను పరిష్కరిస్తా అని చెప్పి మాట ఇచ్చిపోయిన మహానుభావుడు narendra modi గారన్న. ఇలా కళ్ళు ఏడుస్తున్నా narendra modi గారు ఏడుస్తున్నాడు. కృష్ణను చూసినాక కృష్ణని ఏడుస్తుంటే ఒక దేశ ప్రధాని ఎట్లా ఏడుస్తూ మీకు కనబడలేదన్న, అది మాకు కనబడలేదన్న. మన పేదోళ్ళ బాధలు చూసి, మన పేదోళ్ళ కష్టాలు చూసి ఒక పేద ప్రధానమంత్రి ఎంత బాధపడ్డాడో ఇక్కడ వేదిక మీద మా అందరి కళ్ళ నీళ్ళు వస్తున్నాయన్న. మందకృష్ణను చూసినాక ప్రధానమంత్రి గారు ఏడ్చిండన్న. అందుకే అదే రేపటి కూడా ఒక ప్రధానమంత్రి వచ్చి ఒక నాయకుని ఇలా ప్రకటించిపోయిండో ఆ నాయకుడు చెప్పినటువంటి విధంగా ఆ నాయకుని నేతృత్వంలో, ఇదే మందకృష్ణ నేతృత్వంలో తప్పకుండా మీకు న్యాయం చేస్తానికి ఒక దేశ ప్రధానమంత్రి మాట ఇచ్చింది కాబట్టి ధైర్యంగా ముందుకు పోండి, ధైర్యంగా మనం ముందుకు పోవాల్సిందే, మనం అడుగు వెనుకకు పోయాల్సిందే, మనకు న్యాయం జరుగుతుంది, జరిగి తీరుతుంది. narendra modi గారు ఒక్కసారి మాట ఇచ్చిందంటే ఇవాళ ఏది జరిగినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని ఇబ్బందులైనా ఆ ఇబ్బందులను పక్కబట్టి మాట ఇచ్చిన ప్రకారం మీకు న్యాయం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి మీరు అందరు గుర్తుంచుకోవాల్సిందే. మీ అందరికి విజ్ఞప్తి ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
గౌరవ మన కిషన్ రెడ్డి అన్న గారికి పోతూ పోతూ మన దేశ ప్రధానమంత్రి గౌరవ narendra modi గారు ఏదో చెవులో ఏదో చెప్పిండంట. ఆ సందేశం ఒకసారి మన అన్న కిషన్ రెడ్డి గారు మీకు చెప్తాడు. కిషన్ రెడ్డి గారు అంటే మన ఆత్మబంధువు, కిషన్ రెడ్డి గారు అంటే మన రక్తము, కిషన్ రెడ్డి అంటే మన స్నేహితుడు.